ఉంది ఎందుకు?
25 ఇయర్స్ కింద వేసిర్రు, మళ్ళీ అది అట్లనే ఉంది ఇక.
రాష్ట్రంలో అత్యధిక నిధులు తెచ్చిన స్వామి, మీరు గెలిపించింది వాటి పోతా ఎలానా?
అయ్యో, నువ్వు గీడుంటే ఎట్లా?
నానా నానా పేరు నామ మీ గోత్రం మీ పేరు మనంతో స్మరణం చేయండి. నానా నానా గోత్రం భవస్య నానా నానా పేరు నామధేయస్య అందరను అస్మాకం సకుటుంబస్య పరివారస్య కాయిక వాచిక మానసిక సంసారిక చతుర్విధ ధర్మార్థ కామ మోక్ష విజయ
ఏముంది?
शंकर जी भगवान के, ललिता माता के, लक्ष्मी नारायण भगवान के, वृंदावन बिहारी लाल के, नमः पार्वती पतये हर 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 महादेव।
జయ బోలో పవన సుత వీర హనుమాన్ కి.
పట్టణాధ్యక్షుడు నాగేశ్వరరావు గారు.
ఓం మంత్రార్థా సఫలా సంతు పూర్ణా సంతు మనోర్థా శత్రూణాం మిత్రాణాం ఉదయస్తవ రోగాన శేషాన్ పహంచ దుష్టారిష్టాది కామాన్ సకలాన్ విద్యాన్
నువ్వు వస్తున్నామా? ఏ కార్ రెడీ పెట్టి స్టార్టింగ్
వామస్య తమహాసతాం ప్రయంతే.
వెళ్ళండి అప్పుడు అన్నదా
ఓం మంత్రార్థా సఫలా సంతు పూర్ణా సంతు మనో శత్రుణాం ఆరోగ్య రాజనైతిక సర్వత్ర విజయ లాభ ప్రాప్తదాస్తు.
పోతలేదు కారు.
జై సౌభాగ్యమారోగ్యం
అయ్యగారు సైడ్ సైడ్.
ఇక మీరు చూస్తున్నారు ఇక.
అఖండ సౌభాగ్యవతి సదా సుమంగళి రాజనైతిక సర్వదిశో విజయ లాభ ప్రాప్తరస్తు తదా శంభో శంకర.
ఉంది కదా, కప్పింది కదా. ఏ అనుభవ ఏ రోడ్లు
సార్ సార్
సీను ఇక్కడ సీను మన ఇక్కడ ఎన్ని మీటర్లు?
మరి అట్లనే ఉంటుంది.
నేను ఇంటికి వచ్చినాడు ఈ సంవత్సరం తీసేసి ఇప్పుడు హాలికి వస్తారు. పద్మ గారు రా చెల్లెమ్మా, నేను కొట్టినవాడా? మేము ఆడ కొట్టాం కదా. ఏ కొట్టమ్మా, నేనే కొట్టలేదు, నీకెందుకు టెన్షన్?
సార్ కొట్టలే కొట్టలే.
ఇక్కడ ఆర్పి రా చెల్లి.
ఇట్లా వెనక నుంచి పో, వెనక నుంచి పో, వెనక నుంచి ఉంది ఆ ప్లేస్.
వెనకకెళ్ళి పోయి బాబు.
నేనేంటి సరిపోయి ఆగయ్యా నువ్వు మా అంత మనం ఆల్రెడీ కొట్టేసి
ఇట్లా మా వెనక నుంచి పో.
రాయరెడ్డి ఫోన్ చేస్తాడు, రాయరెడ్డి ఫోన్ చేస్తుంటే ఏడున్నావు?
ఇక్కడ పిహెచ్ వర్కర్ లేని జవాన్ ఎవరు?
కొంచెం లిఫ్ట్ చేసి మాట్లాడు.
ఏరియా జవాన్ ఎవరు?
రెడ్డి చైతన్య కాలేజ్ మీ స్కూల్ దగ్గర సార్. వర్షం ఇక్కడ పడతలేదు.
ఏ రాష్ట్రంలో హైయెస్ట్ నేను తెచ్చిన 140 3 శాతం.
వీడి కింద పడుతుంది.
పడుతున్నాడు.
వాడు అనేటోడు
మంచిగా ఇక్కడ మంచి దొరుకుతాడు.
మాట్లాడు. అక్కడ అందరూ మాట్లాడారు. అందరు తెలుసు కనకారావు.
కూర్చో రాజా.
ఫోన్ చేసినా ఫోన్ వచ్చిందా? ఎవరికైనా ఎత్తిరా? శ్రీధర్, అమ్మని తీసుకురావా నువ్వు? మా అమ్మగారు మీ అమ్మగారు ఒప్పుకోరు. నాకు అన్ని చుట్టూ
మాట్లాడప్పుడు నువ్వు రికార్డు పెట్టింది ఆపిన మాకు జీతం వస్తారు నీలాగా నెల నెల మీకు వచ్చినట్టు పైన పైన ఏం వస్తుంది.
ఇప్పుడే మాట్లాడు.
స్టార్ట్ అయింది సీన్, వర్షం స్టార్ట్ అయింది, సీన్ స్టార్ట్ అవుతుంది ఒక్కొక్కటి వర్షం.
వస్తుంది.
మాట్లాడేది
ఎవరు? నేను ఇప్పుడు చెప్తున్నా.
రోడ్ మంచిగా కావాలమ్మా.
కమిషనర్ గారు, ఇది 2021 వార్డుల ఇష్యూ అమ్మా. 2021 వార్డుల ఇష్యూ ఇక్కడిది కాదు, కానీ వాళ్ళు అక్కడ నుంచి ఇక్కడ దాకా వచ్చారు. ఇది అర్జెంట్ ఏం లేదు, కానీ శ్రీకాంత్ అమ్మని పిలవారా బిడ్డ? అమ్మని పిలవా? ఏమనుకుంటా చెప్పు. రాత్రి 2:45
పట్టుకో. ఇక్కడ చూడండి ఒకసారి సార్, ఇక్కడ సీనన్న ఒకసారి చూడు.
అన్న అన్న సీనన్న.
సీనన్న ఒకసారి. రైట్.
బాస్ మీ గురువు మంచిగా కొడది కొడది కొడది. గురు శిష్యుడు. కానీ గురువు విడిచిపెట్టి ముందుగా వచ్చిండు నా దగ్గర.
కమిషనర్ గారు.
లేదు లేదు లేదు, సిగ్నల్ లేదు లేకుండా నాకు వీళ్ళ కుటుంబం అమ్మ మంచిగా
అమ్మకి ఇల్లు లేదు, మరి ఎట్లుండి? కిరాయి ఉండబట్టే ఏది లేకపోయి అమ్మకి ఇల్లు ఇప్పిండి. కిరాయి ఉండబట్టే ఉంచుకుంటుందా కిరాయి ఉన్న కాడ?
మరి అరవింద్ నగర్ అంటే నేను ఇదే వాడకట్టుకు దవాఖాన పెట్టిన ముందుగా, ఇక మీకు తెలియదు కాదు. కాబట్టి నాడు ఈ ప్రాంతం గురించి ఇంచి చెరికే అందరూ కొంచెం ఓ తీరు ఉన్నోళ్ళు, లేకపోతే వాళ్ళ పిల్లగాళ్ళు కిరాయికింట్లో వాళ్ళు ఉన్న వాళ్ళ ప్రాంతం. మరి కిరాయికి వాళ్ళు దాదాపు 70-80 మందికి ఇండ్లు వచ్చినాయి. అయితే ఇంకా కొంతమంది కిరాయకుండా అవ్వాసంటోళ్ళకు గామాసంటోళ్ళకు రాలే. దానికి కారణం ఏంటంటే ఇది ఇప్పుడు పాతల మీద నువ్వు కూడా కూర్చుంటే నడవదు. ఎప్పుడు అయిపోయింది అయిపోయింది, మీరు దాన్ని గెలిపేదే గెలిపిస్తుంది. అప్పుడు వాళ్ళు చేసిన పొరపాటుకు ఓటమి చూసిండ్రు. ఇక దాని గురించి రాజకీయం పొద్దుగాలైతే మాట్లాడితే అవుతుందా? కాగితం ఎప్పుడు 2008 అంటే 15, 15 2 17 ఏళ్ళ కింద ఇచ్చింది. అప్పటికి నేను రాజకీయంలో కూడా. సో ఈ కాగితం ఇచ్చిండ్రు, దీని మీద బ్యాంకులో లావట్టిర్రు, బేస్మెంట్ అన్నారు. ఇవన్నీ నేను బోదలుచుకోలేదు. ఇవి నేను మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాను. అప్పుడు ఏమన్నారంటే, ఇదివరకు ఇందిరమ్మ ఇల్లు పట్టాలు వచ్చిన వాళ్ళే ఇప్పుడే మనం చేస్తే ఊరు ఊరు వెళ్తాయి, మళ్ళీ అసలు పోతుంది. కొట్లాడంగా కొట్లాడంగా 10 ఏళ్ళు మన సర్కార్ వచ్చింది, ఇందిరమ్మ సర్కారు. ఇప్పుడు కొత్త ఇందిరమ్మ ఇల్లు ఇద్దాం. ఈ డబల్ బెడ్రూమ్ ఇప్పుడు 829 అవి ఇంకా ఇల్లు లేని వాళ్ళు తప్పిపోయిన ఉంటే జయించాలని పంచుకున్నాను. ఇవి తప్పకుండా మున్ముందు చేద్దాం, ఎందుకంటే ఇది ఎప్పుడో 2008లో ఇందిరమ్మ పేరు ఇచ్చిన పట్ట చేద్దామన్నారు. తప్పకుండా ఆశతో ఉంటే నా వంతు ప్రయత్నం చేస్తాను. ఇక ఈ రోడ్ల విషయం కత్తి ఇప్పుడు 10 లక్షలతో వేసినాం. దాదాపు ఇది మొదటి నుంచి కూడా మంచిగా రోడ్లు అన్ని ఉన్న ప్రాంతం, ఎందుకంటే అందరూ పెద్దోళ్ళే కాబట్టి జర ముందుగా వేయించుకున్నారు, కొత్త ఇల్లు కట్టుకున్నారు. కానీ కట్టంగా కట్టిన జర ఇంకా జర కట్టుకుంటే మంచిగుండు. ముందరికి వచ్చే వరకు కారు వస్తుంది, పోస్తుంది. ఇప్పటికల్లా కట్టేటి ఇంకా జరిగి కట్టాలి. మూడో విషయానికి వస్తే ఇంతకుముందు కూడా చెప్పినా, ఈడ కూడా చెప్తున్నా, మనకు రోడ్లు కావచ్చు, రోడ్లు చిన్నగానే కావచ్చు, రోడ్ల కంటే ఎక్కువ మా ఏఈగా నేను కోరుతున్నా, ఏవైతే మోర్లు ఉన్నాయో అవి కూడా 30-40 ఏళ్ళు అని మోర్లన్నీ కొత్త కట్టి ప్రతి మోరి మీద బిల్లు వేయించడానికి ప్రాధాన్యత తీయాల్సిందిగా నేను ఈ సందర్భంగా కోరుతున్నా.
అదే గదైతే మంచిది.
అప్పుడే ఈ సందులు కొద్దిగా పెద్దగా అయితే మరి కారులో ఆటోలో రేపు అవసరం పడితే మనకి అంబులెన్స్ రావాలి, ఫైర్ ఇంజన్ రావాలి, అదొకటి. రెండవది మా చెల్లె ఆర్పి గారు, వార్డ్ ఆఫీసర్ ఇట్రా ఇట్రా కొత్తగా వచ్చారు, యువ కమిషనర్ గారు ఉన్నారు. అందరి సమక్షంలో చెప్తున్నా, ఈ ఏరియాలో పెద్దవాళ్ళు అందరు ఉన్నారు, అన్ని పార్టీలకు చెందిన వాళ్ళు ఉన్నారు, అన్ని కులాలకు చెందిన వాళ్ళు ఉన్నారు, యువకులు ఉన్నారు, మా అక్క చెల్లెలు ఉన్నారు. అందరి సమక్షంలో చెప్తూ ఈనాడు ఇంత పొద్దున ఇళ్ళలో పని కూడా ఇడిచిపెట్టుకొని వచ్చారు. మీ అందరికీ పేరు పేరున మా అవ్వలకు, అక్క చెల్లెళ్లకు, యువతి యువకులకు, మా అన్నదమ్ములకు, పెద్దలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ చివరగా ఒక విషయం చెప్తా ఉన్నా. Jagtial పట్టణానికి సంబంధించి రాష్ట్రంలో ఎక్కువ నిధులు ఏ మున్సిపాలిటీకి వచ్చినాయి అంటే జగిత్యాలకు వచ్చినాయని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాం. ఇంతకుముందు అక్కడ చెప్పిన నా మనసేమో అంతకుముందు ఒక దిక్కుండే, మరి ప్రభుత్వం ఒక దిక్కు జర మనసును పక్కకు పెట్టి మెదడుతో ఆలోచించి 141 మున్సిపాలిటీలు ఉంటాయి రాష్ట్రంలో. 141 మున్సిపాలిటీల్లో అత్యధిక నిధులు వచ్చిన మున్సిపాలిటీ ఏదంటే ఇవాళ Jagtial అని చెప్పి మా మీడియా ముందు మల్లేశం వాళ్ళ పక్కకు చెప్తున్నా. ఎవరైనా కాదంటే రమ్మను చెప్తా లెక్క, కాదంటే రమ్మను చెప్తా లెక్క. నేను రెండోది అనుకున్నా, ఇంతకుముందు జర పాతవి కూడా రిలీజ్ చేయించిన, అన్ని కలిపితే ఇప్పుడు జరగబోయే పనులు ఈ ప్రభుత్వం వచ్చినాక ఇవాళ వరకు మనం మంజూరైన పనులు జరిగితే కలిపితే 130 నుంచి 140 కోట్ల మధ్యలో ఉన్నాయి. ఈ ఖచ్చితంగా ఈ పనులన్నీ కూడా పూర్తి చేయిస్తాం. మీరు నాకు అండగా ఉండండి, గెలిపించారు. అదేవిధంగా మున్సిపాలిటీ కూడా మన వాళ్ళు మంచి వాళ్ళు గెలవాలి, నా ఎన్నంటి ఉండే వాళ్ళు గెలవాలి. తప్పకుండా ఎలక్షన్ ప్రచార సభ కాదు, కానీ పనిలో మాత్రం ఎక్కడ కూడా తగ్గవు, అందరం కలిసి చేస్తాం. గతంలో కూడా నేను పనిచేసినప్పుడు అన్ని పార్టీల వాళ్ళు కూడా నాకు సహకరించారు కాబట్టి నేను ఇలా గెలవగలిగిన. పక్కన అంతా కూడా ఓడిపోయాను, నేను గెలిచినప్పుడు పని చేయాలి. చేస్తున్న ఇండ్ల విషయంలో తప్పకుండా ఇందిరమ్మ ఇండ్లు కూడా ఖాళీ జాగాలు ఉన్న వాళ్ళకు గుర్తించండి. శ్రీకాంత్ గారు, శ్రీనివాస్ గారు గుర్తించండి. హైయెస్ట్ ఇండ్లు రాష్ట్రంలో ఇచ్చే దాంట్లో Jagtial ఉంటుందని కూడా మళ్ళీ చెప్తాం. ముఖ్యమంత్రి గారి బతులాడో అడిగో కోరో తప్పకుండా ఎట్లయితే డబల్ బెడ్రూమ్లు ఎక్కువ తెచ్చినామో, ఇప్పుడు మున్సిపాలిటీకి ఎట్లా తెచ్చినామో ఖచ్చితంగా చెప్తా. పక్కా రాజకీయ కుటుంబంలోకి వచ్చిన నాకు తెలుసు రాజకీయం అంటే ఏందో, చేస్తా, నిలబెడతా. డాక్టర్కి డాక్టరే, రాజకీయం రాజకీయమే, తప్పకుండా అన్ని చేస్తాం. మీ సహకారం ఉండాలి, ఉంటుంది. ఇప్పుడు మా అన్నయ్య 4 తద్దెలెక్కి మీదకొకటి ఇంట్లో, ఇప్పుడు ఇంకో తత్తే ముందు ఇప్పుడు రోడ్ వేస్తే మా పార్టీ రోడ్. కాబట్టి అభివృద్ధి జరుగుతున్నప్పుడు కొన్ని సమస్యలు ఉన్నప్పుడు దయచేసి అక్కడ పరిష్కరించుకోవాలి, స్థానికంగా చూసుకోవాలని కోరుతున్నాను. Thank you. నేను చెప్పినా కదా, ఇవన్నీ తీసి పెట్టుంది. వార్డ్ ఆఫీసర్ గారు ఇందిరా మీన్లు వచ్చి లేని వాళ్ళై జిరాక్స్.